అమ్మ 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 అమ్మ, ఎడబట్టి కలర్ ఎడబట్టి కలర్
ఏంది నిండు పట్టుకో.
ఈమా అమ్మ చాలు చాలు చాలు, ఇంకా ఇంకా చాలు. ఏందో మనకు లైట్ వేసంటే అన్నీ చూస్తారు దయ్యాల మాదిరి. రాత్రి సైకిల్ తొక్కుకుంటా. తిప్పు తిప్పు, కుక్కలు వచ్చినాయి. జరగండి జరగండి జరగండి. ఓ జయం జయం జయం. ఇప్పుడు ఎవరు బయటికి రాకూడదు. ఆమా జయం సినిమాలో జయమేనా అది? వామి కడ్డి మీద ఎట్ట కూర్చుందబ్బా,
డైరెక్టర్ తేజ కూర్చోబెట్టినాడు.
కష్టమే అట్ట కూర్చోాలంటే, ఒత్తుకుంటుంది.
మళ్ళీ నెలక అవేం అనిపించదు.
తీ
అట్లా పెడతా.
రండి రండి రండి. మా బావ వచ్చినాడు ఇప్పుడే ఇంటికి. తొమ్మిదిన్నర అయింది, తొమ్మిదిన్నర అయింది బా. పదయింది, తొందరరా. వేడి వేడి అన్నము, ఎల్లిపాయ పొడి, గోంగూర పప్పు తినేద్దాం. బొమ్మలాయి చేప పులుసులా వచ్చనా? ఇంత ముద్దుగున్నది ఇలా. నా ఫోన్కి రీఛార్జ్ అయిపోయి బా.
నోరు తిరగకుంటే ఏడని పోతారు మీరు ఇండ్లు మారిన మీరు చెప్పండి.
ఏమో అక్క తెలియదు, ఆయన పోతున్నాడు.
అందుకే నువ్వు మటర్ సంగ వెళ్ళిపోదామని.
బండ్లు దొంగతనం అవుతున్నాయంట. ఎలా లేనిపోని పంచాయతీలు, మనం కొత్తగా వచ్చినాం, పంచాయతీ ఎందుకు మనకి?
మనకి
ఆయన పేరు రేపు ఉంటే సందులో చెప్తారు, లేకుంటే వెళ్ళిపోదాము.
అదే కదా, మీరు చూసుకుంటా పోతున్నారు.
ఎవరు
ఏం ఎవరిని అడుగుతాము?
తలముడిపి తల తలముడిపి
తలముడు పేరు ఏం పేరు వాళ్ళ పేరు?
ప్రసాద్
అక్కడ ఉన్నారు కదా, ఆడ ఉన్నారు రా, చూపిస్తా
ఆడనే ఉండారు పో ఫస్ట్
ఉమ్,
పోయి చూపించాను
దా.
అంతే కదా ఇంకా పంచాయతీ
మీరు చూసుకుంటా పోతే
అంతే మళ్ళా ఆయన వాచ్మెన్
ఇప్పుడు చూసి చెప్తున్నా
బండ్లు పోతున్నాయి ఇక్కడ.
పోతున్నారులే, ఉన్నా వాచ్మెన్ పోతున్నారులే, అన్నా వాచ్మెన్ పోతున్నారులే మళ్ళా దా.
ఎవరంటే మీ మీద అప్పుడు ఏం చేస్తారు? పో
మా
ఆయన కోసం ఆయన కోసమే అక్క.
నువ్వు
ఈయన చెప్పేది ఏదో తక్కువ పని.
దొంగతనం మారింది చీర కట్టినారు చూపిస్తున్నది.
ఇలాంటి వాళ్ళు వీధిలో ఒక్కళ్ళుంటే చాలు. ఎందుకంటే ఇప్పుడు సిచ్యువేషన్ ఎలా ఉందంటే టౌన్లో, నంద్యాల టౌన్లో బండి బండిలు చాలా పోతున్నాయి, బైకులు బైకులు చాలా పోతున్నాయి. ఎన్ని పోతున్నాయి అంటే మాదే పోయింది, అందాజుగా మాదే పోయింది, మా ఆయన తోలేదే పోయింది. మా ఆయన ఇప్పుడు సైకిల్లో పోతున్నాడు బండి లేక. ఇప్పుడు ఇంటి ఇంటి సర్కిల్లో ఒక అదే ఒక వీధిలో ఇలాంటి వాళ్ళు ఒకళ్ళు ఉండాలి. ఎలాంటి వాళ్ళు అంటే మా పక్కింటాన బయటనే ఉంది, అందుకే చిన్న మాట్లాడుతున్నా. మా పక్కింటి ఆమె ఎవరి మీద డౌట్ వచ్చినా గట్టిగా మాట్లాడుతుంది. ఆ డేర్ ఉంది ఆమెకి, మంచిగా మాట్లాడుతుంది, గట్టిగా మాట్లాడుతుంది, ఏం తప్పు లేకుండా మాట్లాడుతుంది. ఇద్దరు వ్యక్తులు అనమాట. ఇప్పుడు మీరు చూసినారు కదా, బండి వాళ్ళ ఇంటి వైపు చూసుకుంటూ పోతున్నారంట. వాళ్ళు బాగా తాగినారు. ఇప్పుడు చూసుకొని పోయి అర్ధరాత్రి వచ్చి బండి తీసుకుపోతారు కదా, మామూలుగా తీసుకుపోయే వాళ్ళైతే అర్ధరాత్రి అర్ధరాత్రి వచ్చి బండి తీసుకుపోతారేమో. మీరు ఎందుకు తిరుగుతున్నారు, మీరు ఈ వీధిలో ఎందుకు తిరుగుతున్నారు, ఏ ఏం ఎవరి కోసం తిరుగుతున్నారు మీరు చెప్పండి అని గట్టిగా అడుగుతుంది. వాళ్ళు వేరే వాళ్ళకి వచ్చినాము, ఆ ఇతల వీధి వాళ్ళ వాళ్ళ కోసం వచ్చినాము అని ఏదో చెప్తున్నారు సంథింగ్. వాళ్ళిద్దరు బాగా తాగేసినారు. నేను చెప్పేది ఏంటంటే ఇప్పుడు టౌన్ సర్కిల్లో ఎన్ని బండ్లు పోతున్నాయంటే అన్ని బండ్లు పోతున్నాయి. బైక్స్ ఎన్ని బైక్స్ అని మాదే పోయింది. మాది మా బండి పోయి కూడా రెండు నెలలు అవుతుంది. రెండు నెలలు రెండు నెలలు పక్కాగా రెండున్నర నెల అయింది. ఇప్పటికి కూడా దొరకలే. పోలీస్ కంప్లైంట్ కూడా మేము ఇచ్చినాము, కానీ ఇప్పటికి కూడా దొరకలే. ఇలాంటి వాళ్ళు ఖచ్చితంగా వీధికి ఒకళ్ళు ఉన్నా కూడా చాలు. ఎందుకంటే ఎవరిని వచ్చినా గట్టిగా మాట్లాడే తత్వం ఉండాలి. నిజమే కదా, ఎవరు పట్టించుకుంటారు చెప్పండి. ఎవరన్నా కొత్త వాళ్ళు వచ్చి అట్లా ఇళ్ళకెళ్ళి చూసుకుంటూ పోతేనే కూడా భయం వేస్తుంది. అందుకే నేను ఎక్కువ శాతము ఇంట్లో నుంచి బయటికి కూడా పోను. ఇంట్లోనే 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 ఉంటా. గేట్ శబ్దం వచ్చినా కూడా నేను నా నాది కూడా నేను మా ఇండ్లు మా ఇండ్లు అవి ఉంటాయి కదా వాకిళ్ళు, వాకిళ్ళు కూడా నేను గడేసుకుని మరీ ఇంట్లో ఉంటా. నమ్మలేము, టౌన్ సర్కిల్ కదా, ఎవరిని నమ్మకూడదు ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్లో. అందుకే నేను ఎవరిని నమ్మను. ఎందుకు నమ్మ అంటే ఇది టౌన్, ఎవరిని నమ్మక నిన్ను నమ్మనీకి ఉండదు. అది చిన్న చిన్న మెసేజ్ అనమాట. చిన్న మెసేజ్, ఎవరిని నమ్మకండి. ఈ కాలం ఎట్టుందంటే తాగనీకి తాగనీకి వచ్చే సాలు అని బండి తీసుకుపోయే వాళ్ళు కూడా ఉన్నారు. ఇప్పుడు అటనే ఉన్నారు సిచ్యువేషన్. తాగనీకి వచ్చే సాలు అని బండి తీసుకుపోయి అమ్ముకునే వాళ్ళు కూడా ఉన్నారు. జాగ్రత్తగా ఉండండి ఫ్రెండ్స్. మా బండి పోయి కూడా చా మూడు నెలలు అయింది, దాదాపుగా మూడు నెలలు అయింది. ఇప్పుడు దొరకలే, ఇప్పటికి కూడా దొరకలే. పోలీస్ కంప్లైంట్ కూడా ఇచ్చినాము. ఆ పక్క బజార్లో మాకు తెలిసిన వాళ్ళే ఉన్నారు, వాళ్ళు కూడా పోలీసే, వాళ్ళదే బండి పోయింది. ఏం చెప్పాలి ఇంకా. అదే కొంచెం చూసి జాగ్రత్తగా ఉండాలి టౌన్లో ఉండేటోళ్ళు. పల్లెటూరు లెక్క కాదు ఇది, ఎత్తుకొని పోవడమే ఇంకా. ఓకే, చిన్న ఇన్ఫర్మేషన్ మీకు ఇచ్చినాను అనమాట. సరేనా, బాయ్.
మాది మొత్తము కటాంజన్ ఉంటుంది, కటాంజన్ ఉంటుంది, కటన్స్ ఉంటాయి, కటాంజన్ ఉంటుంది. ఆ వాకులు వేసుకొని రోజు నేను లైవ్ పెట్టాలనుకుంటే ఇక్కడ కూర్చొని ఆ కటాంజన్ వేసుకొని వాకులు వేసుకొని బందోబస్తుగా ఉంటాయి ఇంట్లో. ఎవరిని నమ్మనికి లేదు కదండి ఈ కాలంలో. ఇంకా వెనక లోపల మాది కొంచెం బండలు ఉన్నాయి, పెద్ద కాంపౌండ్ కూడా కాదు. మీకు పగులైతే బాగా కనొస్తుంది అనుకుంటా. అదో అది బండలు అనమాట, చుట్టూ బండలు ఉంటాయి. అది గేట్ అనమాట, అది గేటు. అట్ట బండలు ఉంటాయి. ఎవరు రో లోపలికి రానికి ఉండదులే, పగులు చూస్తే మీకు అర్థమవుతుంది. ఇది విషయం. ఈ కాలంలో ఎవరిని నమ్మడానికి లేదు. ఎవరు వచ్చినా అనుమానంతోనే చూడాలి. చుట్టూ చుట్టాలు బంధువులు అన్నీ తిరుగుతూ ఉంటారు. ఎవరికి ఎవరో టౌన్లో, ఎవరికి వాళ్ళు ఉంటారు టౌన్లో. జాగ్రత్తగా ఉండాలన్నా. బాయ్.